సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అయ్యన్నను గెలిపిద్దాం.
TV7 news కు స్వాగతం. నా పేరు స్వాతి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం మర్రిపాలెంలో నందిపల్లి వెంకటరమణ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న తెలుగుదేశం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్కు హారతులతో మహిళలు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ మర్రిపాలెం గ్రామం మా తమ్ముడు రాజేష్ దత్తత తీసుకుని సుమారుగా 6 కోట్ల రూపాయల నిధులు ఖర్చు చేశామని, ఈ మర్రిపాలానికి ఒక్క రూపాయి అయినా ఖర్చు చేశారని వైసీపీని నాయకులను నిలదీశారు. వైసీపీ నేతలు బూతులు మాట్లాడడానికే తప్ప అభివృద్ధి చేయడం వారికి చేతకాదని తెలిపారు. రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటేసి అయ్యన్నను, కమలం గుర్తుపై ఓటేసి సీఎం రమేష్ను అఖండ మెజార్టీతో గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ కరక సత్యనారాయణ, పారుపల్లి కొండబాబు, నేతలు విజయ్ కుమార్ శెట్టిలోవ, తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆ 150 పడకల హాస్పిటల్ మీద ఒక్క పడక పెంచగలిగేవా? నీకు ఆ సత్తా దమ్ము ఉందా? ఎమ్మెల్యేని అడుగుతున్నాను. వచ్చి బూతులు మాట్లాడటం కాదు, బూతుల పురాణం, బూతుల బుక్ ఏమైనా పెట్టుకున్నాడేమో. ఈ బూతులు మాట్లాడే ఎమ్మెల్యే ఎక్కడైనా చరిత్రలో చూసావండి మన నర్సీపట్నంలో? చెత్త చెత్త భాష, సిగ్గు లేకుండా ఇలాంటి మాట్లాడతాడు తప్ప ఎక్కడన్నా 150 పడకల మీద ఒక్క పడక పెంచానని ఎక్కడన్నా చెప్పగలడా? ఈ 150 పడకల హాస్పిటల్లో డయాలసిస్ సెంటర్ తీసుకొచ్చింది అయ్యన్న పాత్రుడు గారు, ఐటీఐ కాలేజ్ తీసుకొచ్చింది అయ్యన్న పాత్రుడు గారు, డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చింది అయ్యన్న పాత్రుడు గారు, పాలిటెక్నిక్ కాలేజ్ తీసుకొచ్చింది అయ్యన్న పాత్రుడు గారు, ఎన్టీఆర్ స్టేడియం తీసుకొచ్చింది అయ్యన్న పాత్రుడు గారు. ఆఖరికి ఇక్కడ దగ్గరలో ఉన్న ఎంబీపట్నం బ్రిడ్జ్ తీసుకొచ్చాడు, ఈ రోడ్లు తీసుకొచ్చాడు. ఇక్కడ నాతవరం నుంచి ఈ తాండవ జంక్షన్ నుంచి మొత్తం జగ్గంపేట వరకు మెయిన్ రోడ్డు కూడా అయ్యన్న పాత్రుడు తీసుకొస్తే నువ్వు ఏం పీకేవండి? ఏం పీకేవో చెప్పనా నేను? బీసీ లోన్లు పీకాడు, ఎస్సీ లోన్లు పీకేశాడు. ఈరోజేమో అందరు జీవితాలను రోడ్డు మీద పడేసి వాళ్ళ జీవితాలను కూడా పీకేసి ఈ రోజు ఏం పీకారని మాట్లాడతారండి వీళ్ళు. ఈరోజు చూడండి, ఇసుక ఉంది, అది బంగారం అయిపోయింది. ఆ ట్రాక్టర్ ఇప్పుడు బంగారం తీసుకెళ్తున్నట్టు. ఎందుకంటే ఇసుక అంటాడు, మా నర్సీపట్నంలో రోడ్డు వైడనింగ్ చేస్తానని చెప్పేసి మోసం చేసి అక్కడ బొగ్గేసి కప్పెడుతున్నాడు. ఇసుక ఏదంటే ఇసుక దొరకట్లేదు అంటాడు, కానీ ఈ ట్రాక్టర్ లారీల మీద మాత్రం ఇసుక వెళ్తుంది, ఎక్కడికి వెళ్తుందో తెలియదు.
ఏమన్నా నా మాకవరపాలెంలో ఏం జరిగిందంటే అండి, వైసీపీ నాయకులు కొంతమంది ఇసుక రవాణా చేస్తున్నారు, దొంగ ఇసుక రవాణా. ఒక కుర్రోడు పాపం రోడ్డు మీద ఉన్నాడు. ఆ ఇసుక రవాణా చేస్తున్న దొంగ ట్రాక్టర్, ఇలాంటి దొంగ ట్రాక్టర్ వెళ్తుంది. వెళ్తున్న ట్రాక్టర్ ఏం చేసిందంటే ఆ అబ్బాయిని గుద్దేసింది. గుద్దేస్తే ఆ అబ్బాయి ఎవడికో వైఎస్ఆర్సీపీ నాయకుడికి ఫోన్ చేస్తే, ఎమ్మెల్యేకి ఫోన్ చేస్తే ఆ అబ్బాయిని తీసుకెళ్లి కరెంటు పోల్కి ఆన్ చేయమని చెప్పారట. ఆ కరెంటు పోల్కి ఆన్ చేస్తే, ఈ సందర్భంగా ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు ఆడపిల్లలకి నేను మొన్న ఇక్కడ చూసినప్పుడు షాపుల మీద మా నమ్మకం నువ్వే జగన్ అట. మా నమ్మకం నువ్వే జగన్ అని ఎవరు చెప్తారో, మీ చెల్లి తల్లి ఎవరన్నా కానీ చెప్తే అప్పుడు మేము చెప్తాం మా నమ్మకం నువ్వే జగన్ అని. ఈ రోజు ఒక మాట చెప్తాను. ఈ రోజు ఒకటి ఏం చేశాడంటే 12 లక్షల కోట్లు అప్పు చేశాడు రాష్ట్రం మీద. ఒక్కొక్కరు ఎవరో మనం చెప్తున్నాడు, ఆడ ఎంత అప్పు చేస్తే నాకెందుకండి అని. ఈ రోజు ఒక్కొక్క కుటుంబం మీద 2,75,000 రూపాయల భారం అండి. ఎక్కడి నుంచి కడతామండి? ఆ కట్టిన డబ్బు ఎక్కడి నుంచి తీస్తారో తెలుసా? కరెంటు బిల్లు మీద లాగుతున్నాడు. ఆ కరెంటు బిల్లు పెరిగిపోయి అమాంతంగా చెత్త మీద పన్నేస్తాడు, ఇంటి మీద పన్నేస్తాడు, నిత్యావసర ధరలు పెంచేశాడు, గ్యాస్ సిలిండర్ పెంచేశాడు. ఇవన్నీ పెంచేసి ఒక పక్క నుంచి అమ్మఒడి అని చెప్పి మీ అందరికీ ఆశ పెడుతున్నాడు. ఈ అమ్మఒడి కూడా పూటకమే, అది మోసమే. ఆ అమ్మఒడిలో ఏం చేశాడండి? భారతిరెడ్డి గారు ఏం చెప్పారండి? ఎంత మంది పిల్లలుంటే అంతమందికి అమ్మఒడి ఇచ్చేద్దానని చెప్పారా లేదా? ఈ రోజు ఒక్కరికే అమ్మఒడి ఇస్తారు. ఆ ఒక్కళ్ళకి ఇచ్చిన దాంట్లోనే.